హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో వెజిటేబుల్స్ కొన్ని హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి అనమాట. వాటిని harvest చేస్తూ లాస్ట్ టైం కూడా కొన్ని four days five days back కొన్ని బీర విత్తనాలు కూడా నాటుకున్నాను. అవి ఎలా ఉన్నాయో చూపిస్తూ మన కొన్ని మన గార్డెన్లో మనం లాస్ట్ టైం లేడీ ఫింగర్ కూడా మనం నాటుకున్నాము. అవి చాలా హెల్తీగా వచ్చేసాయి అనమాట. వచ్చేసాయి. వాటికి మనం కాయలు కూడా మనకి లేడీ ఫింగర్ కూడా వచ్చేసినాయి అనమాట. వాటిని harvest చేద్దాము. ఇంకా కొన్ని టమోటాస్ ఉన్నాయి, పచ్చిమిర్చి ఉన్నాయి, చాలా వరకు చాలా ఉన్నాయి. వాటిని harvest చేస్తూ మన గార్డెన్ ఎలా ఉందో చూసేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. నాకు తెలిసిన విషయాలనే మీకు చూపిస్తున్నాను. అదేవిధంగా ఇంత గార్డెన్ గ్రో చేయడానికి కూడా నేను చాలా అంటే చాలా కష్టపడ్డా కష్టపడుతూనే ఉన్నాను అనమాట. నేను కూడా ఫస్ట్లో కూడా చాలా వరకు గార్డెన్ ఎలా మొక్కల్ని టెర్రస్ పైన ఎలా పెంచాలని చెప్పేసి కూడా నేను చాలా బాధలు పడి ఈ మన గార్డెన్ అనేది చూశారు కదా, ఎంత పెద్ద గార్డెన్గా నేను తీసుకురాగలిగాను అనమాట. కావున ప్లీజ్ నేను ఇంత కష్టపడి మన ఆర్గానిక్ మెథడ్లోనే కొన్ని వెజిటేబుల్స్ కానీ నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు మీతో షేర్ చేసుకుంటూ మీకు మీకు పంపిస్తూ నా విషయా నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు తెలియజేస్తున్నా ఫ్రెండ్స్. కావున మీరు కూడా గార్డెన్ పెంచుకోండి. అదేవిధంగా ప్లీజ్ లైక్ చేయండి. ఎందుకంటే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ మీరు ఇచ్చే లైకే మనకి చాలా సపోర్టింగ్గా ఉంటుంది. మీరు ఇచ్చే మీరు ఈ వీడియో చూసినా చూడకపోయినా పర్వాలేదండి, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన యూట్యూబ్ ఛానల్ అనేది యూట్యూబ్ అనేది మన నేను పెట్టినటువంటి వీడియోని ముందుకు రికమెండ్ చేయడానికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అట్లీస్ట్ ఒక ఎనిమిది నిమిషాల్లో ఒక త్రీ మినిట్స్ చూసినా కూడా, త్రీ మినిట్స్ అబౌవ్ చూసినా కూడా నాకు చాలా సంతోషమేనండి. చాలామంది కొంతమంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే మనం మన గార్డెన్లో harvest రెడీ అయిపోయినాయి వెజిటేబుల్స్, వాటిని ఇప్పుడు harvest చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం లాస్ట్ టైం లేడీ ఫింగరు వీటిని ఇక్కడ ఉంచాం కదా గ్లాసులో నాటుకొని. చూడండి ఎంత హెల్తీగా వచ్చాయి చూడండి. లీవ్స్ కూడా చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే వీటి ఇవన్నీ చూడండి లేడీ ఫింగరు మనకి హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి. వీటిని harvest చేద్దామండి. ఇక్కడ ఒకటి ఉంది. ఇప్పుడు మనం harvest చేసిండేది కొద్దిగా బలిచిపోయిందండి. ఇదైతే కొద్దిగా నేతగానే ఉంది. మనం అన్నీ కొయ్యకూడదండి, కొన్ని అన్నా మనం సీడ్స్కి అలాగే వదిలేయాలి. ఇంకా ఇక్కడ చిన్న ఉన్నాయి, ఇటు పక్క ఉన్నాయి చూడండి. మనకి ముఖ్యంగా లేడీ ఫింగర్లో చూడండి ఇటువంటి వర్షాకాలంలో మనం ఫేస్ చేసేది చూడండి పెస్ట్ ఎలా వచ్చిందో. పెస్ట్ చూడండి చాలా వచ్చేసింది. దీనికైతే కొద్దిగా నీమాయిల్ స్ప్రే చేద్దాము. చూడండి కనిపించిందా?
చూడండి ఫ్రెండ్స్, చూడండి పెస్ట్ అనేది ఇలా ఉంటుంది. చూడండి ఎలా వచ్చిందో. నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. ఇక్కడ ఒకటి ఉంది, ఇది harvest చేస్తున్నాను. ఇక్కడ ఒకటి ఉందండి. సరే, ఇవి కొద్దిగా లేతగా ఉన్నాయి. పెస్ట్ అనేది అటాక్ ఏంటంటే ప్రతి మొక్కకి మనకి స్ప్రెడ్ అయిపోతుందండి. ఇప్పుడైతే దానికి కొద్దిగా నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను. ఈ మొక్క చూడండి, ఇక్కడ కూడా వెళ్ళిపోయింది, సైడ్కి వెళ్ళిపోయింది. చూడండి చాలా హెల్తీగా ఉన్నాయి. మన ఇందులో అయితే ఇంకా రాలేదు, చిన్నగా కాయలు వస్తున్నాయి వెజిటేబుల్స్. రెండు బెండ వచ్చాయి చూడండి. ఇదైతే లేతగా ఉంది. ఇది పడిండేదండి, పడిన మొక్క. ఇదైతే కొద్దిగా బలిచిపోయింది అనమాట. ఇది సీడ్స్కి అలాగే వదిలేస్తాను. మన సీడ్స్ ఎలాగో అవసరం కాబట్టి ఈ సీడ్స్ కోసమని అలాగే వదిలేస్తున్నాను. చూడండి, ఐదైతే వచ్చాయి. ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి చూడండి, కింద కనిపించాయా? రెండు పచ్చిమిర్చి వచ్చాయి ఇక్కడ. ఇక్కడ చూడండి పూత ఉంది, పూత పూత అలా ఉంది చూడండి. ఇక్కడంతా పూత స్టార్ట్ అయింది. ఇది పాత మొక్క అండి. ఇది ఈ సీడ్స్కి అలాగే వదిలేసాను. తర్వాత ఇక్కడ దొండకాయలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఇది లాస్ట్ టైం మొన్న లాస్ట్ వీక్ harvest harvest చేసేసాను. ఇది దీంట్లో అయితే ఇది ఒకటి ఉండిపోయింది. ఇక్కడ చూడండి బీర ఎండుటాకులన్నీ వేసేసి మొత్తం మట్టి కప్పేసాను. మట్టి కప్పేసిన తర్వాత ఇందులోనే కొద్ది పదహైదు రోజులు అలాగే వదిలేసేసి నేను బీర నాటుకున్నాను. బీరలు చాలా బాగా వచ్చాయి. ఇది కూడా ఇందులో కూడా బీర నాటుకున్నాను. ఇవన్నీ బీర అండి. మళ్ళీ లేయర్ మెథడ్లో వేసుకొని కిచెన్ వేస్ట్, ఇది మాత్రం కిచెన్ వేస్ట్, ఎండుటాకులు, గార్డెన్ ఆకులు మట్టి కప్పేసాను అనమాట. తర్వాత వన్ వీక్ తర్వాత మొక్కలు నాటాను, చాలా హెల్తీగా వచ్చాయి. ఇక్కడైతే టమోటాలు harvest రెడీ అయిపోయినాయి చూడండి. ఎంత కలర్ ఉన్నాయో, కలర్ ఎలా ఉన్నాయో చాలా వచ్చాయి. ఈ పండిపోయినాయి కదా, ఈ పండిపోయినట్టు కూడా కొన్ని harvest చేసేస్తున్నాను. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, టమోటాలు వచ్చి నాలుగు వచ్చాయి. బ్రింజల్స్ ఉన్నాయి ఇంకాను, ఆ బ్రింజల్స్ కూడా ఇప్పుడైతే harvest చేద్దాము. చిన్న చిన్న ఉన్నాయి, అవి కూడా మొత్తం అన్నీ harvest చేసేస్తానండి. ఏమో సైజ్ పెరగలేదు ఇవి. మొత్తం harvest చేసి ఒకసారి ప్రూనింగ్ చేద్దాము. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇన్నైతే వచ్చేసాయి. ఇక్కడ ఒక టమాటో ఉంది చూడండి, ఇది ఇక్కడ ఒక టమాటో కాయ ఉంది. ఇక్కడ ఒకటి ఉంది, కొద్దిగా పండిపోయింది చూడండి.
చూడండి, నేనైతే harvest చేసేసాను, ఇంకా ఉన్నాయి. మనకి ఇక్కడ బీన్స్ వచ్చి సీడ్స్కు రెడీ అయిపోయినాయి అనమాట. వాటిని హార్ అవి కూడా harvest చేసేస్తాను చేసేస్తాను అనమాట. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు ఏమవుతుందంటే అవి ఎక్కువ డ్రై అయిపోయి మళ్ళా విత్తనాలు అనేసి వేడి వేస్ట్ అయిపోతాయి అనమాట, మొలకలు ఎత్తేసి. మనం harvest చేసుకొని అలా దాచుకుంటే కొద్దిగా డ్రై అయిపోతాయి. చూడండి, ఇలా డ్రై అయిపోయినాయి ఇవి సీడ్స్ కండి. మనకి బీన్స్ అనమాట, డబల్ బీన్స్ ఇవి ఇంకా ఉన్నాయి. ఈ సీడ్స్ అన్ని కలెక్ట్ చేస్తున్నాను. చూడండి చూడండి వచ్చాయి. ఇక్కడ దొండతీగ పడింది చూడండి, దొండతీగ. ఈ దొండతీగ ఒకసారి కొమ్మ కట్ అయిపోయింటే దీన్ని ఇలా వేసేసాను అనమాట. వేసేసింటే ఇలా చూడండి, మనకు దొండకాయ వచ్చింది. ఎప్పుడో ఒకసారి వేసాను అనమాట. చూడండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వంకాయలు ఇక్కడ నాకు కనిపించలేదు అనమాట. చూడండి ఎంత బిగ్ సైజులో ఉన్నాయి చూడండి. చూడండి ఇంకొకటి ఉంది చూసారా, రెండు వంకాయలు వచ్చేసాయి. ఇక్కడ కొన్ని టమోటాలు ఉన్నాయి. ఇక్కడ ఇటు సైడు మొన్న వాటర్ ట్యాంక్ ఉంది కదా, ఇక్కడ టమాటో కూడా పండిపోయినాయి. మూడు ఉన్నాయి, మూడు harvest చేస్తున్నాను చూడండి. తర్వాత ఇక్కడ కూడా బ్రింజల్స్ ఉన్నాయి చూడండి, బ్రింజల్స్. ఇంకా ఇక్కడికి వస్తే మనకి మన దగ్గర ఇది మనం దొండ ఉంది కదా, దొండ కూడా మన లాస్ట్ వీకే harvest చేసేసాం అనమాట. ఇంకా కొన్ని ఉన్నాయి, మళ్ళీ రెడీ అయిపోయినాయి అనమాట ఈ వీక్కి. ఒకటి వచ్చిందండి, ఒకటే ఒకటి ఉంది ఇక్కడ. ఇంకా ఇటుపక్క అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి ఇటుపక్కన. ఇటుపక్క ఒక మొక్క ఉంది కదా, వీటిని ఇప్పుడు harvest చేసేద్దాం.
దొండకాయలు చూడండి, సారీ పడిపోయింది ఒకటి. ఇన్నైతే harvest అయిపోయినాయి చూడండి, ఇన్ని harvest చేసేసాను. ఇలా నాలా కూడా మీరు మొక్కలు పెంచుకుంటూ ఆర్గానిక్ మెథడ్లోనే మీ ఇంటికి సరిపడా ఒక పది మొక్కలైనా సరే, టమోటా మొక్కలు రెండు, పచ్చిమిర్చి రెండు, వంకాయ మొక్కలు రెండు, చిన్న చిన్న కంటైనర్లో మెంతికూర, అదేవిధంగా కొత్తిమీర అలా వేసుకుంటూ నాటుకొని మీరు నాలా మీరు ఆ వెజిటేబుల్స్ని harvest చేసుకుంటూ వాటిని మీరు ఆహారాన్ని మంచి క్వాలిటీ ఉన్నటువంటి ఆహారాన్ని తింటూ మంచిగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి నా ఏమండి. మీరు కూడా అలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈరోజు అయితే ఇన్ని harvest చేసాము చూసారా, ఇన్ని harvest చేశాను అనమాట. మాకు టూ డేస్ సరిపడా వెజిటేబుల్స్ అనేవి ఇప్పుడు హార్వెస్ట్లో harvest చేసుకున్నాను. మీరు కూడా ఇటువంటి harvest ఎన్నో చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను రమేష్. బాయ్ అండి, హ్యాపీ గార్డెనింగ్.